హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 2023 జూలై 1వ తేదీ నుంచి కూడా అమలయ్యేటువంటి 12వ పిఆర్సి, అదేవిధంగా 30% మధ్యంతర భృతికి సంబంధించి సంచలన నిర్ణయాలు అయితే విడుదలయ్యాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై 2023 నుంచి కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి 12వ పిఆర్సీని అమలు కావాలని ఇప్పటికైనా అంటే ఇప్పటికే ఆలస్యమైనటువంటి నేపథ్యంలో వెంటనే ఐఆర్ కూడా ప్రకటించాలని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు తాళ్ళూరి రామారావు ప్రభుత్వాన్ని అయితే గట్టిగా డిమాండ్ చేశారండి. మంగళవారం ఏపీటీఎఫ్ ఏలూరు జోన్ సమావేశం జోనల్ కార్యదర్శి డికేఎస్ఎస్ ప్రకాష్ రావు అధ్యక్షతన స్థానిక సత్రంపాడులో అయితే నిర్వహించారండి. ఇక మొత్తానికి నగర ప్రధాన కార్యదర్శి అబ్బదాసరి శ్రీనివాసరావు మాట్లాడుతూ 2.5 సంవత్సరాల నుంచి మున్సిపల్ ఉపాధ్యాయులకి ప్రావిడెంట్ ఫండ్ కట్ చేయటం ఈ విధంగా లేదని, విద్యాశాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు కూడా తీసుకోవాలని అయితే కోరారు. ఏలూరు రూరల్ ఉపాధ్యక్షుడు రామశేషు కుమార్ మాట్లాడుతూ 117 జీవో ప్రకారం విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 1.1:60గా అయితే ఉండటం వల్ల మొత్తానికైతే అనేకమైనటువంటి పోస్టులు రద్దయ్యాయని, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలని, అప్పుడే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అందుతుందని అయితే చెప్పారండి. సమావేశంలో ద్వారకా తిరుమల మండల ప్రధాన కార్యదర్శి నీలి శ్రీనివాసు, పెదవేగి మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మందలపు కృష్ణారావు పలువురు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొని ప్రభుత్వాన్ని ఈ విధంగా 12వ పిఆర్సీ ఆలస్యమవుతున్న నేపథ్యంలో వెంటనే 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారండి. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రభుత్వం చంద్రబాబు గారు, సీఎం చంద్రబాబు గారు నేరుగా ఉద్యోగ సంఘాలతో చర్చ అయితే చేస్తారని అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈ యొక్క సమావేశంలో 12వ పిఆర్సీకి సంబంధించి, అదేవిధంగా ఐఆర్కు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.